రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండల్ పిగ్లిపురం గ్రామంలో దళిత పేద రైతులకు చెందిన సర్వే నెంబర్ పదిహేడులో నలభై మూడు ఎకరాల భూమిని గోపాల్ యాదవ్ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి ఫేక్ దస్తావేజులు సృష్టించి భూమిని ఆక్రమించుకొని వెంచర్లు చేసిన సందర్భంగా ఇదేమని అడిగిన రైతులను మాట్లాడదామని పిలిచి మరీ తన వంద మంది కిరాయి గూండాలతో అతి కిరాతకంగా రాళ్లతో దాడి చేయించి కర్రలతో చితకబాదడం జరిగింది. అందులో నలుగురికి తీవ్ర గాయాలై ఆసుపత్రి పాలయ్యారు. ఈ భూమి విషయమై పలుమార్లు కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ కార్యాలయాల చుట్టూ తిరిగినా ఫలితం లేదని భావించి రైతులు మీడియా ముందు వాపోయారు. ఇప్పటికైనా భూ బకాసురుల నుండి శిక్షించి తమకు న్యాయం చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
వచ్చిండ్రు అక్కడ కొంతమంది రౌడీలు పెట్టిండు, ఆడోళ్ళని చూడకుండా కూడా రాళ్ళు రాళ్ళు ఎత్తేసిర్రు.
ఎవరు పెట్టిర్రు?
గోపాల్ యాదవ్ పెట్టింది ఏదైనా ఉంటే ఆయన మేము మాట్లాడుకోవాలి.
ఉమ్.
నడిమి పెట్టిన వాళ్ళు విశ్లేష ఏమంటారు అంటే మీది ఏముంది ఏముంది ఎందుకు వచ్చిన వీడికి అంటారు.
ఉమ్.
మా భూమి కాడ మేము పోయి మేమే దెబ్బలు తినాలా? అట్లా ఎందుకు అవసరం? ఆడుండి కొట్టించిండంటే అది ఎంతవరకు న్యాయము? ఇప్పుడు ఆయన రావాలి, ఇక్కడ మాట్లాడాలి, వీడియో కాడ కూడా ఆయన కూడా మాట్లాడాలి, ఆయన మేము చూసుకోవాలి.
మీరు ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు ఇప్పుడు ఆయనతోనే?
మా భూమి మాకు కావాలి అంతే, మా భూమి మాకు కావాలి.
ఆ.
నడుమల్లో పెట్టించి కొట్టియడం అది అవసరం ఎందుకు? ఆయన మేము మాట్లాడుకోవాలి మంచిగా. ఈ నడుమలు ఎందుకు ఇంతలా ఉర్రు ఒకడొకడు ఇంతలా రాళ్ళు ఇసిరేసి పండబెట్టి కొట్టిరు సార్ ఆడ. ఇది న్యాయమా?
ఆడోళ్ళు అంటలేరు, మగోళ్ళు అంటలేరు ఇక.
ఈ న్యాయం మరి పోలీసులు చెప్తారా ఎవరు చెప్తారో న్యాయం కావాలంతే. ఇవాళ ఏదో ఒకటి జరగాలి, జరిగినాక కదలం మేము ఇక్కడ నుంచి.
రైట్.
మాది మాది పిగ్లిపురం గ్రామం, అబ్దుల్పూర్ మెట్ మండల్ విలేజ్, అబ్దుల్పూర్ మెట్ మండల్. మాది పిగ్లిపురంలో మూడు వందల ఎనభై మూడు ఎకరాలు సెవెంటీన్ సర్వే నెంబర్ల దాంట్లో మాకు నలభై మూడు ఎకరాలు సీలింగ్ ల్యాండ్ అప్పుడు ఎయిటీ ఫైవ్లో కేటాయించారు. దాంట్లో నైంటీ సిక్స్లో సర్వే చేసి మాకు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మేము పొజిషన్ ఉన్నాం. ఈ గవర్నమెంట్ ల్యాండ్ మొత్తం అందులో నూట పదం పదహారు ఎకరాలు గవర్నమెంట్ సీలింగ్ కలిపి దాంట్లో మన నలభై మూడు ఎకరాలు దాంట్లోకి గోపాల్ యాదవ్ అనే వ్యక్తి వచ్చి అక్రమంగా వెంచర్ చేయడం జరిగింది. మా పొజిషన్లకు మేము పోతే ఈరోజు మొత్తం పదహారు మంది రైతులము, పదహారు మంది మేము ఎస్సీలమే సగం మంది ఉంటాం దాంట్లో. మమ్మల్ని ఈరోజు అక్కడికి వెంచర్లకు వెళ్తే పోయి వచ్చిన తర్వాత మళ్ళీ మమ్మల్ని మాట్లాడదామని పిలిపించి వంద మంది రౌడీలతో ఇలా కొట్టడం, తలకాయలు వలగొట్టడం, రాళ్లతో విసిరేయడం, ఆడోళ్ళను చూడకుండా మొగలను చూడకుండా ఈరోజు కొట్టడం జరిగింది. దయచేసి మాకు న్యాయం చేయాలని మనం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగినాం, పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగినాం, కలెక్టర్ ఆఫీస్ పోయినాం, హెచ్ఎండిఏ పోయినాం, ఆర్డీఓ ఆఫీస్ పోయినాం.
కలెక్టర్
ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగట్లేదు. స్కెచ్ ఆల్రెడీ మాకు వేసి సీలింగ్ అని పై నిర్ధారించి మాకు స్కెచ్ ఇచ్చారు. మాకు ఎటు పోయినా న్యాయం జరగట్లేదు. మాకు మమ్మల్ని పట్టించుకొని మమ్మల్ని మా సీలింగ్ మాకు ఎక్కడ ఉందో ఆ స్కెచ్తో ప్రకారం మాకు ఎంఆర్ఓ గారు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
నా పేరు మురళీకృష్ణ అన్న, మాది పిగ్లిపూర్ గ్రామం. మాది సీలింగ్ ల్యాండ్ దేశ్ముఖ్ రోడ్లో ఉంటుంది. మాది దాంట్లో మూడు ఎకరాల భూమి ఉంటుంది. మా రైతులందరూ కలిసి నలభై ఆరు ఎకరాల భూమి. మా దాంట్లోకి అక్రమంగా మెరుగు గోపాల్ యాదవ్ అనే వ్యక్తి అక్రమంగా జొరబడి, ఎంజీవై కన్స్ట్రక్షన్ వాళ్ళు జొరబడి మా భూములకి మమ్మల్ని రావి రానియట్లేదు. మేము పోలీస్ స్టేషన్ల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కంప్లైంట్లు ఇచ్చినాం. సార్ మా పొజిషన్లకు మమ్మల్ని రావట్టి లేదంటే మీరు మీరు చూసుకొని అంటున్నారు, కానీ వాళ్ళు ఏ న్యాయం చేయట్లేదు సార్. ఇప్పుడు వ్యవసాయం ఏం చేస్తున్నాం సార్, అక్కడ వాటర్ పడవు, బోర్లు లేవు. మా తాతలు చేసేది ఎంతమందికి మా తాతలు చేసేది సార్, ఉలువ చేను, నువ్వులు ఇవన్నీ అలికేది సార్ వాళ్ళు ఉన్నప్పుడు చేసేది. ఇప్పుడు అలాంటిది ఏం లేదు సార్.
అలికినాము ఉలువలు అలుకుతప్పుడు ఎవ్వరు రాలే. వచ్చినా అందరు కూస్తురు సైలెంట్గా. నలుగురు ఐదుగురు వచ్చిర్రు, కూస్తురు, ఏమనలే. మళ్ళీ కారుకు అడ్డం కూడా తిరగలే. పోతాప్పుడు కూడా చూసిర్రు. మేము పోయినాక వాళ్ళ కూలోళ్ళని పిలిపించుకుంటే వాళ్ళ టైర్ పంక్చర్ అయిందని వాళ్ళు చదువుకొని బయటికి వెళ్ళే లోపే వాళ్ళ జ సర్సీసి పెట్టిర్రు. ఇద్దరే ఊర్రాళ్ళు సింగారపులు. ఇద్దరు ఏం చేయలేక మాకు ఫోన్ చేస్తే మేము పోయే వరకు వాళ్ళ కొట్టిర్రు, రక్తాలు గారినాయి. ఆడోళ్ళు మగోళ్ళు అని చూడకుండా వాళ్ళు ఏడుకొస్తే ఆడికి మాటలు అంటారు. ఏం న్యాయం చేస్తారో న్యాయం చేసేదాకా మేము ఈడికెళ్ళి పోనే పోము, రావాలి ఈడికైనా.
హాస్పిటల్ ఎంతమంది ఉన్నారమ్మా ఇప్పుడు?
అంతే సార్.
నలుగురు నలుగురు ఉండ్రు సారు హాస్పిటల్, నలుగురు ఉండ్రు.
ముగ్గురు.
ఏం పేర్లు?
ముత్తయ్య, ఆ పొరల పేరు ఏం పేరో ఏమో, గొల్ల గంధోళ్ళ పొరల పేరు ఏం పేరు ఏమో వాళ్ళ పేరు ఏం పేరు.